భూమి శోభచంద్ర ఫోటో దగ్గర నిలబడి ఏడుస్తూ, అమ్మ, గగన్ బావ చేతుల మీదుగా డ్యాన్స్ అకాడమీ ఓపెన్ అయితే అంతా మంచి జరుగుతుందనేది నా నమ్మకం. డ్యాన్స్ అకాడమీ ఓపెన్ చేయడానికి గగన్ బావ ఒప్పుకునేలాగా నీ ఆశీర్వాదం నాకు కావాలమ్మా అని చెప్పి భూమి అంటూ ఉండగా శోభచంద్ర ఫోటో మీద నుండి తెల్లని పువ్వు కింద పడిపోతుంది. ఇక అలా శోభచంద్ర ఆశీర్వాదం లభించడంతో భూమి ఎంతగానో ఆనందపడిపోతూ గగన్కి ఫోన్ చేస్తూ ఉంటుంది. ఆ టైంలో గగన్ లాన్లో కూర్చొని మెడిటేషన్ చేస్తూ ఉంటాడు. భూమి ఫోన్ చేయడంతో గగన్ కోపంగా ఎందుకు ఫోన్ చేశావని అంటూ ఉంటే, బావా డ్యాన్స్ అకాడమీ నువ్వే ఓపెన్ చేయాలి, ప్లీజ్ బావా, నీ చేతులతో ఓపెన్ చేస్తే నాకు సంతోషంగా ఉంటుంది అని చెప్పి భూమి అంటూ ఉంటే, కుదరదు, వేరే ఇంకెవరినైనా చూసుకో అని చెప్పి గగన్ సీరియస్గా అంటూ ఉంటాడు. అలా అనకు బావా, ప్లీజ్ ఒప్పుకో బావా అని భూమి బతిమలాడుతూ ఉంటుంది. ఇక దాంతో గగన్కి శారద చెప్పిన మాటలు గుర్తుకు వస్తాయి. ఆ పేద పిల్లల కోసమైనా డ్యాన్స్ అకాడమీ ఓపెన్ చేయడానికి ఒప్పుకోరా అంటూ శారద చెప్పిన మాటలు గుర్తు చేసుకొని సరే అని చెప్పి గగన్ అంటూ ఉంటాడు. ఇక అలా గగన్ డ్యాన్స్ అకాడమీ ఓపెన్ చేయడానికి ఒప్పుకోవడంతో భూమి ఎంతగానో ఆనందపడిపోతూ ఉంటుంది. భూమి గగన్తో మాట్లాడిందంతా కూడా చాటుగా ఉండి అపూర్వ వినేస్తుంది. ఇక వెంటనే అపూర్వ గోరింటక్ సుజాతతో, దొరికారు పిన్ని, ఇప్పుడు చూడు నా ఆట ఎలా ఉండబోతుందో అని చెప్పి అంటూ ఉంటుంది. మరి రాబోతున్న ఎపిసోడ్లో ఏం జరగబోతుందో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి.